మరి మరొకసారి మనం ఆంధ్రప్రదేశ్ వెళ్దాం. చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలంలో మళ్లీ ఏనుగులు బీభత్సం సృష్టించాయి. అర్ధరాత్రి అటవీ ప్రాంతం నుండి ఎల్లంపల్లి, కొండ్రికెడ్డి కడిగ గ్రామాల్లోకి ప్రవేశించిన ఏనుగులు పంట పొలాలు, మోటార్లు, అరటి తోట, ఫెన్సింగ్స్ ధ్వంసం చేశాయి. పన్నెండు ఏనుగులు గ్రామాల మీద పడ్డాయి. దీంతో గ్రామస్తులు తలుపులు వేసుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఇళ్లలో తలదాచుకున్నారు. దీనిపై సునీల్ తిరుపతి నుండి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ అందిస్తారు. సునీల్.
రైట్ మూర్తి, మొత్తం మీద ఏదైతే ఇటు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో ఏనుగుల గుంపు అయితే దాడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ ఏనుగుల గుంపు ఒక్కసారిగా ఆయా గ్రామాల మీద పడుతుంటే ఆ గ్రామ ప్రజలైతే భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే చంద్రగిరి మండలంలో మనం రీసెంట్గా గత అంటే ఏదైతే సంక్రాంతి పండగ సమయంలోనే చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లి ఉప సర్పంచ్ రాకేష్ చౌదరిపై ఏనుగులు దాడి చేసి చంపిన పరిస్థితి అయితే ఉంది. ఆ రోజు కూడా చూసుకున్నట్లయితే అప్పటికే అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఏనుగుల్ని అక్కడ నుంచి తరిమేసిన పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ వారం రోజుల్లోపే మరోసారి ఏదైతే అదే చంద్రగిరి మండలంలోనే ఎల్లంపల్లి, మరో మరోవైపు కొండ్రెడ్డిపల్లి ఆ ప్రాంతాల్లో పూర్తిగా ఒక పన్నెండు ఏనుగుల గుంపు భారీ స్థాయిలో ఆ ప్రాంతంలో తిరుగుతుండడం, మరోవైపు గ్రామాల వైపు వస్తుండడం, అక్కడ వాళ్ళ రైతులకు సంబంధించినటువంటి తోటలు అంటే అరటి తోట, మరోవైపు వాళ్ళ వరి చేనులు మొత్తం పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడమే కాదు, ముఖ్యంగా అక్కడ వాటర్ మోటార్లను సైతం పూర్తిగా కింద పడేసిన పరిస్థితి అయితే ఉంది. చాలా రైతులైతే భారీగా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అక్కడ రైతులు లబోదిబోం అంటున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే రైతులు తోటలకు వెళ్ళాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో కొన్ని చెట్ల కంటే మామిడి రైతులు ఎక్కువ ఉంటారు. మామిడి రైతులకు సంబంధించినటువంటి ఫెన్సింగ్ చాలా వరకు ధ్వంసం చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏ రైతు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి తోటలకు వెళ్ళాలంటే భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్ర ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎల్లంపల్లి, కొండ్రెడ్డిపల్లిలో ఇంట్లో నుంచి బయటికి రావాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సాయంత్రం అయితే చాలు ఏనుగులు ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తాయో అని చెప్పేసి ఒక భయానికి గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ అటవీ శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటాననే దానిపై కూడా ఎటువంటి స్పష్టత లేదని చెప్పేసి గ్రామస్తులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఇకనైనా జిల్లాలో ఉన్నటువంటి అటవీ శాఖ వెంటనే వచ్చి స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఏనుగుల్ని తరిమేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ ఏనుగుల గుంపు ఎక్కువ దాడులు జరుగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎక్కువ ఏనుగులు తిరిగే ప్రాంతం చూసుకున్నట్లయితే వీకోట, కుప్పం ప్రాంతాల్లోనే ఎక్కువ ఏనుగులు కనిపిస్తుంటాయి. కానీ ఈసారి పూర్తిగా చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కువగా ఏనుగుల గుంపు వస్తుండడంతో ఇక్కడ ప్రజలు తీవ్రంగా భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు తిరుమలకు సంబంధించి చూసుకున్నట్లయితే మొదటి ఘాట్ రోడ్లో కూడా తరచూ ఏడో మైలు వద్ద ఈ ఏనుగుల గుంపు భారీగా వస్తుండడంతో ఇటు తిరుమల నుంచి తిరుపతికి వచ్చేటువంటి భక్తులు కూడా భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కొంతమంది ద్విచక్ర వాహనాల్లో వస్తుంటారు, మరోవైపు వాహనాల్లో వచ్చేటువంటి భక్తులు కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నిలిపి వెళ్తూ అంటే వాహనాలు నిలుపుతూ వెళ్తూ ఉంటారు. ఆ ప్రాంతాల్లో ఏదైతే ఏనుగులు వస్తుండడంతో ఒకంత భయానికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏడో మైలుకి సమీపంలో సుమారు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి పూర్తిగా నడకదారి ఉంటుంది. ఆ నడకదారి సమీపంలోనే ఏనుగుల గుంపు వస్తుండడంతో ఒకంత భయపడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పటికీ జిల్లాలో ఎక్కడ చూసినా ఏనుగుల గుంపు భారీ స్థాయిలో ఇక్కడ నష్టాలు చేస్తుంటే ఏదైతే అటవీ శాఖ ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇప్పటికే ఇక్కడ ఏదైతే గ్రామస్తులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఇప్పటికీ చంద్రగిరి నియోజకవర్గంలో ఆ రెండు గ్రామాల్లో చూసుకున్నట్లయితే ఇప్పటికీ భయం గుప్పిట్లో వాళ్ళు ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇంకా ఆ ఏనుగులు ఎక్కడి నుంచి వచ్చి పడతాయో, ఒకవేళ గ్రామంలోకి వచ్చి పడతాయో అని చెప్పేసి వాళ్ళు భయం భయాందోళనతో ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఇప్పటికి వరకు అంటే అటవీ శాఖ ఏం చర్యలు తీసుకుంటున్నారు దానిపై పూర్తిగా అంటే దానికి సంబంధించి ఏనుగులు ఎక్కడున్నాయి అనే దాన్ని కూడా గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా ఈ చంద్రగిరికి ఉన్నటువంటి ప్రాంతం అంటే చంద్రగిరి నియోజకవర్గంలో ప్రధానంగా ఈ బాకరాపేట, ఎర్రవారిపాలెం ప్రాంతాలు పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఉంటాయి. ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ మండలాలు పూర్తిగా అటవీ ప్రాంతాల్లో ఉండడంతో ఆయా పల్లెలకు చాలా ముప్పుగా ఉంది. ముఖ్యంగా ఆ అటవీ ప్రాంతాల నుంచి ఎక్కువగా ఏనుగులు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ చర్యలు ఏం తీసుకుంటున్నారనే దాని మీద కూడా ప్రధానంగా ఎటువంటి స్పష్ట స్పష్టత లేని పరిస్థితి ఉంది. మరోవైపు బాకరాపేట ఘాట్ రోడ్లలో కూడా ఏదైతే ఏనుగుల సంచారం ఉన్నట్టయితే తెలుస్తుంది. మరోవైపు వాహనదారులు కూడా చూసుకొని వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ పోలీసులు సూచిస్తున్న పరిస్థితి. అంటే ప్రధానంగా బాకరాపేట ఘాట్ రోడ్లు కూడా ప్రమాదం అయితే పొంచి ఉంది. ఎందుకంటే కళ్యాణి డ్యాము ఏదైతే కళ్యాణ్ డ్యామ్ ప్రాంతంలో పూర్తిగా ఏదైతే బాకరాపేటకి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలు పూర్తిగా ఆ రోడ్డుకి అవతల వైపు ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో నుంచి ఎక్కువగా ఏదైతే ఈ ఏనుగులు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే చిత్తూరు జిల్లా ప్ర ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ జీడి నెల్లూరు ప్రాంతాల్లో కూడా ఏనుగులు సంచారం ఉన్నట్టయితే తెలుస్తుంది. కానీ ప్రధానంగా వీకోట, కుప్పం ప్రాంతాల్లోనే ఎక్కువగా ఏనుగులు వస్తుంటాయి. ఒక్క కర్ణాటక ప్రాంతం నుంచి మాత్రమే ఏనుగులు వస్తుంటాయి. కానీ ఈసారి ఏకంగా చంద్రగిరి నియోజకవర్గంలోకి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా భయాందోళనతో ఉన్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Murthy.
Thank you Kumar, thanks for exclusive field report.